Junior N T.
Junior N T R యాక్టింగ్కి విరాట్ కోహ్లీ ఫిదా. తెలుగు ఇండస్ట్రీలోనే ఏకైక దమ్మున్న hero young tiger junior N T R అంటూ విరాట్ కోహ్లీ సంచలనమైన వ్యాఖ్యలు. యంగ్ టైగర్ jr ntr ఈ పేరు గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతోంది. ఎన్టీఆర్ ఎంతో అద్భుతంగా తన నట ప్రదర్శన చేయడం మాత్రమే కాకుండా ఏకంగా జీవించేస్తాడు. తనకి ఏ పాత్ర అయినా సరే ఎంతో ప్రత్యేకంగా ఉన్నట్లుగా ఎంచుకోవడం మాత్రమే కాకుండా ఆ పాత్రలకి జీవం పోస్తాడు. అంత డెడికేషన్ సినిమా రంగంలో జూనియర్ ఎన్టీఆర్కి. అయితే మరి అలాంటి young tiger junior N T R triple R మూవీతో ఏకంగా ఆస్కర్ని అందుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత జక్కన్న యొక్క సెంటిమెంట్ని కాస్త బ్రేక్ చేస్తూ ఎంతో అద్భుతంగా దేవరతో హిట్ కొట్టాడు. ఇక ఆ తర్వాత వరుస పాన్ ఇండియా సినిమాలను సైన్ చేస్తూ ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నాడు. ప్రస్తుతానికి యంగ్ టైగర్ jr ntr అలాగే ప్రశాంత్ నీల్ కాంబోలో డ్రాగన్ మూవీ షూట్ కూడా జరుగుతున్న నేపథ్యం తెలిసిందే. అవి మాత్రమే కాకుండా ఏకంగా బాలీవుడ్లోకి సాలిడ్ ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు jr ntr. War two మూవీలో హృతిక్ రోషన్తో తలపడుతూ ఎంతో గ్రాండ్గా బాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు. అయితే అసలు విషయం ఏంటంటే ఆగస్టు పద్నాలుగవ తేదీన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్స్లో స్పీడ్ని పెంచారు మూవీ మేకర్స్. అందుకోసమని ఈ వార్ టూ ట్రైలర్ని రిలీజ్ చేశారు. ఇక రిలీజ్ చేయడం మాత్రమే కాకుండా ఈ ట్రైలర్ చూసినటువంటి అభిమానులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. ఈ నేపథ్యంలోనే వార్ టూ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి విరాట్ కోహ్లీ సైతం ఈ ట్రైలర్ని వీక్షించారట. వీక్షించిన అనంతరం jr ntr గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక విరాట్ కోహ్లీ స్పందిస్తూ young tiger junior N T R energy చూస్తుంటే చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. తను ఈ వార్ టూ ట్రైలర్లో గూస్ బంప్స్ తెప్పించేలాగా ఉన్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే బాలీవుడ్ ఎంట్రీ మాత్రం ఇంత సాలిడ్గా ఇవ్వడంతో బాలీవుడ్ కూడా షేక్ అవ్వడం పక్కా అంటూ నాకు అనిపిస్తుంది అంటూ తెలుగు ఇండస్ట్రీలో దమ్మున్న హీరో jr ntr అంటూ యంగ్ టైగర్ jr ntr గురించి వార్ టూ ట్రైలర్ గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేశారట విరాట్ కోహ్లీ.